Hi friends, welcome to my channel. ఈరోజు నేను ఇంకో టేస్ట్ అండ్ ఈజీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. ఇది mushroom curry అండి. ఎవరైనా నాన్ వెజ్ తినని వాళ్ళు ఉంటారు కదా, నాన్ వెజ్ తినని రోజుల్లో కూడా ఇలా mushroom curry చేసుకొని తినేసామంటే ఎంతో టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా నాన్ వెజ్ తినలేదన్నా బాధ కూడా ఉండదు కదా. నాన్ వెజ్ తినని వాళ్ళ కోసం ఈ కర్రీ అయితే స్పెషల్ అండి. ఒకసారి ఈ ప్రాసెస్లో అయితే చేశారంటే అచ్చం చికెన్ కర్రీ చేసుకున్నట్టే ఉంటుంది. చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ కూడా. ఒకసారి లేట్ చేయకుండా ప్రాసెస్ అయితే చూసేద్దాం. ఫస్ట్ అయితే నేను ఒక ప్యాన్ తీసుకుంటున్నానండి. ప్యాన్ తీసుకొని ఒక 3 స్పూన్స్ వరకు ఆయిల్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. కొంచెం ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత దాంట్లోకి కొంచెం షాజీరావును బిర్యానీ ఆకు కూడా వేసేసుకుందామండి. వేసుకుంటే చాలా ఫ్లేవర్ చాలా బాగుంటుంది కర్రీకి. తర్వాత ఇప్పుడు ఆనియన్ ముక్కలు కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఆనియన్స్ పచ్చివాసన పోయే వరకు ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలి. ఆనియన్స్ బాగా వేగడానికి కొంచెం సాల్ట్ను పసుపు యాడ్ చేసేసుకుంటున్నాను. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందామండి. సాల్ట్ వేసుకున్నాం కదా, వేసుకొని హై ఫ్లేమ్లో కాకుండా కొంచెం లో ఫ్లేమ్లోనే కుక్ చేసేసుకుందాం. మూత పెట్టుకుంటే తొందరగా కుక్ అయిపోతాయి. ఇప్పుడు మసాలా పేస్ట్ అయితే రెడీ చేసేసుకుందామండి. ఈ కర్రీ కావాల్సింది. ఇలా నేనైతే టమాటాలు తీసుకున్నాను. తర్వాత చెక్క, లవంగా, తర్వాత సినమన్ స్టిక్ కూడా తీసుకొని, తర్వాత గసగసాలు, కొంచెం క్యాష్యూస్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నానండి. పచ్చివాసన పోయే వరకు ఆ జింజర్ గార్లిక్ పేస్ట్ని కూడా నేను కుక్ చేసేసుకుంటున్నాను ఆయిల్లో. జింజర్ గార్లిక్ పేస్ట్ ఎంత బాగా వేగితే అంత బాగుంటుందండి కర్రీ. ఏ మసాలాలు అయినా అంతే, మనకు ఆయిల్లో ఫ్రై అయితేనే కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు నేను ఆ మసాలా పేస్ట్ కూడా యాడ్ చేసేసుకొని వాటిని కూడా బాగా కలిపేసుకుంటున్నానండి ఆ పేస్ట్ని కూడా. ఇప్పుడు కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు కొంచెం మిర్చి కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు నేను ఇలా హాట్ వాటర్ తీసుకున్నానండి. మీడియం హాట్ వాటర్ తీసుకొని ఇలా మష్రూమ్స్ని క్లీన్ చేసేసుకుంటున్నాను. mushroom మీద ఇలా మట్టి అది ఉంటుంది కదా, ఆ మట్టిని కొంచెం మంచిగా క్లీన్ చేసేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి.
హాట్ వాటర్లో క్లీన్ చేసుకోండి. మరీ ఎక్కువ హాట్ వాటర్ కాకుండా మీడియంగా కొంచెం తక్కువ హాట్ ఉన్న వాటర్ని అయితే తీసుకోండి మీరు. ఇలా అయితే నేను ఒక 5 ముక్కలుగా ఇలా mushroom ని కట్ చేసేసుకొని ఆ ముక్కలను కూడా యాడ్ చేసుకొని ఒకసారి మసాలాలన్నీ ముక్కలకు పట్టేంత వరకు ఇలా స్లోగా మిక్స్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడైతే చాలా స్మూత్గా ఉంటాయి, కానీ మనకు కొంచెం కుక్ అయిపోయిన తర్వాత మష్రూమ్స్ అయితే గట్టి పడిపోతాయి కదండి. అంతేకాకుండా ఇలా మూత పెట్టుకొని ఉడికించుకోవడం వల్ల దానిలో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. చూడండి, కొంచెం కుక్ అయిపోయినాయి కదా మష్రూమ్స్ కూడా, వాటర్ కూడా బయటకు వచ్చింది దానిలో ఉన్న వాటర్ అంతా. ఇప్పుడు ఒకసారి మూత పెట్టేసుకొని ఇంకాసేపు కుక్ చేసేసుకుందాం. mushroom బాగా కుక్ అయిపోయిందండి. ఇప్పుడు ఈ స్టేజ్లో నేను చిల్లీ పౌడర్ యాడ్ చేసుకుంటున్నాను. కారం మీకు ఎంత కావాలంటే అంత యాడ్ చేసుకోండి. నాకు ఒక 2 స్పూన్స్ అయితే సరిపోతుంది. నేను ఒక 2 స్పూన్స్ వరకు యాడ్ చేసేసుకొని ఒకసారి ఆయిల్లో బాగా ఫ్రై చేసేసుకుంటున్నాను. ఒకసారి ఆ ఫ్లేవర్స్ అన్నీ బాగా పట్టే వరకు బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా పైకి ఫ్లోట్ అయింది కదా ఆయిల్. ఇప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటున్నానండి గ్రేవీ కోసం ఒక 1 గ్లాస్ వరకు అయితే. ఇప్పుడు మూత పెట్టుకొని కుక్ చేసేసుకుందాం. ఒక 10 మినిట్స్ ఇలా కుక్ అయిపోయింది కదా. ఇప్పుడు మష్రూమ్స్ అన్నీ పైకి తేలి చూసారు కదా మీరు. ఇప్పుడు ఈ స్టేజ్లోనే మసాలా పొడి యాడ్ చేసుకుందాం. ధనియా పొడి, జీరా పొడి, గరం మసాలా కూడా యాడ్ చేసేసుకుందాం. ఇలా కొంచెం లిక్విడ్ ఉండగానే యాడ్ చేసుకోండి, అప్పుడు బాగా పడతాయి మసాలాల ఫ్లేవర్ అంతా కర్రీకి. లాస్ట్లో ఫైనల్గా అయితే కొంచెం కస్తూరి మేతి ఇంకా కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకుందాం. కస్తూరి మేతి చాలా తక్కువ యాడ్ చేసుకోవాలండి, ఎక్కువ యాడ్ చేసుకుంటే కర్రీ చేదొస్తుంది. ఇంకాసేపు కుక్ చేసేసుకుందాం. ఈ ఫ్లేవర్స్ అన్నీ కర్రీకి పట్టేంత వరకు కస్తూరి మేతి కొత్తిమీర కూడా వేసాం కదా. కొంచెం సాల్ట్ టేస్ట్ చేసేసుకుందాం చూసుకొని. నాకైతే సరిపోయిందండి. ఇప్పుడు మూత పెట్టేసి కాసేపు అయితే కుక్ చేసేసుకున్నాను. కొంచెం దగ్గర పడిపోయింది కదా ఇంకా. ఇప్పుడు ఈ స్టేజ్లోనే నేను తీసేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసేసుకుంటున్నాను. చూసారా, ఇప్పుడైతే మనకి పలుచగా ఉన్నా కానీ ఆరిపోయిన తర్వాత బాగా చిక్కబడిపోతుందండి కర్రీ. అందుకని ముందే తీసేసుకోవాలి. మనం ఏ కర్రీలోను కానీ బాదం పప్పు జీడిపప్పు వేస్తే బాగా గ్రేవీ వస్తుంది, అంతేకాకుండా త్వరగా చిక్కబడిపోతుంది. చూడండి, ఇది నాన్ వెజ్ తిన్న వారికి చాలా ప్రత్యేకం అండి. ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.